నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వీవేక్ మాజీ వ్యక్తిగత సహాయకుడు హరిబాబు అరెస్ట్. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేసీ వివేక్ గారి మాజీ వ్యక్తిగత సహాయకుడు హరిబాబుని జీడిమెట్ల పోలీసులు అరెస్టు చేశారు. హరిబాబు పేద ప్రజల నుండి లక్షల రూపాయలు వసూలు చేసినట్లు బాధితులు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఒక కేసు నమోదు కాగా, తాజాగా మరో కేసును కూడా పోలీసులు నమోదు చేశారు. హరిబాబును అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు సమాచారం.
నిన్న సికింద్రాబాద్ ఉన్నప్పుడు క్లబ్ చేసి అనేది ఇక్కడ వచ్చి సులభ ఉంటున్నాను. ఇక్కడ రెండో ఇది ఇక్కడ ఉంటుంది. మా చిన్నమ్మ బిడ్డ అది.
ఉండని, పర్వాలేదు.
అది పెట్టుకోవాలి మనం ఇది అది.
పెట్టుకుని లేదు, దసరా తర్వాత.
అంతేనా? ముందు వస్తాం. అది ఏమేం కావాలో కొంచెం రాసిస్తే.
ఇప్పుడే కాదు, దసరా తర్వాత తెలుస్తుంది. నోటిఫికేషన్ అప్పుడు వస్తుంది. ఏమేం కావాలో అప్పుడు వస్తుంది.
టైం పడుతుంది. ఆ ఫోన్
ఎంక్వైరీ అయిందా?
ఇంకోటి అయింది. వాళ్ళు ఫోన్లో వేయించారు వాళ్ళు ఇంకోటి. ఇది కూడా అంతే. ఇది కారణమే తెప్పించాను.
<laughs>
నెల 14వ తారీఖు రోజు తైలం రమేష్ అని గిరినగర్ నివాసి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో సారాంశం ఏంటంటే, బొదిమిశెట్టి గిరిబాబు అని, సారీ, బొదిమిశెట్టి హరిబాబు అని అతను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ చింతల్లో గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడని, ఆ పనిచేసే క్రమంలో వీళ్ళు మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని చెప్పేసి ఈ కంప్లైంట్ దగ్గర నుండి 1 లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పించకపోవడం కాకుండా తన డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదు. తనలాగా ఇంకొక 83 మందిని కూడా ఇతను మోసం చేసి ప్రతి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి 1 లక్ష రూపాయలు తీసుకున్నట్టు మాకు ఇతను కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద జీడిమెట్ల ఎస్హెచ్ఓ గారు మల్లేష్ గారు ఇమీడియట్గా కేసు నమోదు చేసుకొని ఆ దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము ఇమీడియట్గా ఒక 8 మంది విక్టిమ్స్ను, అంటే బాధితురాలను దీంట్లో ఎగ్జామ్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది డబ్బులు డైరెక్ట్గా ఇస్తుంటే కూడా ఆ వీడియో రికార్డింగ్స్ కూడా మేము కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఈరోజు 3 గంటలకు ఈ బొదిమిశెట్టి హరిబాబును అతని ఇంటి వద్ద ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని ఇంటరాగేషన్ రిపోర్ట్స్ రాసుకొని అతని యొక్క సెల్ ఫోన్, ఈ నేరంలో ఉపయోగించిన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని ఇంటరాగేషన్ తర్వాత మనకు ఆ బాధితులు చెప్పేది ఏంటంటే, అతను ఈ మధ్యనే ఒక ఇల్లు భూమిరెడ్డి నగర్లో ఇల్లు కట్టుకున్నాడని, ఆ ఇల్లు కట్టుకోవడానికి ఈ మోసం చేసిన డబ్బులు కూడా అందులో ఈ హరిబాబు పెట్టుకున్నాడని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఒకవేళ నిజంగా మా విచారణలో ఆ విధంగా తెలితే ఆ ఇల్లును కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది. కోర్టుకు ఆ ప్రాపర్టీ కూడా హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కేసులో వీళ్ళే కాకుండా ఇంకెవరైనా బాధితులు ఉన్నా కూడా రావాలని చెప్పి ముందుకొచ్చి మాకు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ కేసులో ఇతను ఈ హరిబాబుతో పాటు ఇంకెవరైనా పాత్ర ఉందా అనేది కూడా పూర్తిగా మేము విచారించి లోతుగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటాం.